ఈరోజు అమావాస్య సందర్భంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికరెడ్డి సుధాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో రోడ్లపై ఉన్నటువంటి యాచకులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఎప్ప కళ్ళు కనపరావు యో. తీసుకోయా స్వామి.
ఓకే. ఓం నమః శివాయ.
మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాల నుంచి అమావాస్యకు క్రమం తప్పకుండా అన్నదానం నిర్వహిస్తున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈరోజు అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో, కటికరెడ్డి సుధాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, నిరుపేదలకు, అభాగ్యులకు యాభై మందికి ఆహారం పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. ఈ సేవా కార్యక్రమాన్ని మేము అడిగిన వెంటనే సరే అని చెప్పి ఈరోజు అన్నదానం చేస్తున్నటువంటి కటికరెడ్డి సుధాకర్ రెడ్డి గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ప్రతి అమావాస్యకు క్రమం తప్పకుండా మన శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి తరపున అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఫోన్ చేసి పిల్లలందరినీ సతాయిస్తా. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే వైరాగ్య వసతే సిద్ధ్యర్థం మహాలక్ష్మి నమోస్తుతే. ఓం శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవియే నమః.
మీతో పాటు వస్తాను ఆయన మొగోళ్ళకి. ఓకే.
అయ్యో.
అయ్యా కాకపోతే అయ్యా.